CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. సుమారు 10 ఎకరాలు ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఇంటి స్థలాల భూమిని ఓ విశ్రాంత ఉద్యోగి కబ్జా చేశాడు. వివరాల్లోకి వెళితే చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న 11వ డివిజన్ బండపల్లిలో గత ప్రభుత్వం 30 ఎకరాల భూమిని కొనుగోలు చేసి పేద ప్రజలకు ఇంటి నిర్మాణం కోసం ఇచ్చిన భూమిలో గుర్తింపు కోసం ఉన్న నెంబర్ రాళ్లను, విద్యుత్ స్తంభాలను బుధవారం రాత్రికి రాత్రే తొలగించి మామిడి చెట్లు నాటే యత్నం చేశాడని ఇందుకు నిరసిస్తూ స్థల పట్టాదారులు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ 11వ డివిజన్ కార్పొరేటర్ అతని భర్త రవి ప్రస్తుతం జిల్లా క్షయ నివారణ శాఖలో పనిచేస్తూ పదవి విరమణ పొంది ఏమీ తోచక పేదల ఇల్లు కబ్జా చేసి పాపం గడుపుతున్నాడని చివరికి అటవీశాఖ స్థలం కూడా కాజేయడంతో అధికారులు అడ్డుకట్ట వేశారని అదే క్రమంలో పేదల ఇంటి స్థలాలు కూడా కబ్జాకి గురి కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు విన్నవించారు.
బండపల్లి నియోజకవర్గం బండపల్లి వైఎస్ఆర్ కాలనీ లేఅవుట్ని బండపల్లి లేఅవుట్ 1లో రవి అనే అతను, బండపల్లికి సంబంధించిన రవి అనే అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు.
అశోక్, నువ్వు సైడ్ రా, నువ్వే వస్తావు.
ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ పక్కన గ్రామం ఉందనేసి వైఎస్ఆర్ కాలనీకి ఇచ్చిన లేఅవుట్ని అదేవిధంగా కొంతమంది ఇక్కడ ట్యాంకులు కట్టించారు, పోలు నాటారు, అన్నీ చేశారు. ఆయన చెప్తూ వస్తున్నాడు, ఈరోజు నాకు పాత పెద్దోళ్ళ కాలంలో అనుభవం ఉంది అని చెప్పన్నాడు. రెండవది ఎమ్మెల్యే చెప్పినాడు అనేసి నువ్వు ఏదైనా టెంకాయ చెట్లు పెట్టుకుంటే నీకు పట్టా ఇస్తాం, లేకపోతే లేదు అని చెప్పడం ఆయన ఎమ్మెల్యే చెప్పినట్టు ఆయనే చెప్తున్నాడు. రవి వచ్చి కబ్జా చేసింది కాకుండా ఈ ల్యాండ్ను దౌర్జన్యంగా పోలును పెరికేశారు, వాటర్ ట్యాంకులు పెట్టేశారు, లేఅవుట్కి ఇచ్చిన వాటర్ ట్యాంకులు కూడా పెరికేశాడు. అంతవరకు ఆయన చెప్పుకుంటా వస్తాడు, నాకు ఏమీ లేదు, నా పార్టీ తరఫున వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ దగ్గర నుండి కబ్జా చేసి దౌర్జన్యంగా వేరే వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేరే దగ్గర కబ్జా చేశారు, నేను కూడా లేఅవుట్ పక్కన ఉండే ఖాళీ జాగాని లేఅవుట్ని దౌర్జన్యం చేసుకుంటున్నా అని ఆయనే చెప్పడం జరిగింది. దానికి ఏమైనా పట్టా ఉందా లేదా అని అడిగితే పట్టా అయితే లేదు, నాకు అనుభవం లేదు, అనుభవం చేసుకునేదానికైతే ఎమ్మెల్యేనే పర్మిషన్ ఇచ్చాడు నాకు, టెంకాయ చెట్లు పెట్టుకుంటే నీకు పట్టా తీయిస్తా, లేకపోతే లేదు అని ఎమ్మెల్యే చెప్పినట్టు ఇప్పుడేమంటాడు, టెంకాయ చెట్లు పెడితే రాత్రి రాత్రి పెరికేసినారు. మా వాళ్ళే నాకు తెలుగుదేశంలో నాయకులు ఇక్కడ యాపనపల్లి నాయకులు వాళ్ళపైన నాకు కొంచెం గలాట జరిగిందనేసి ఆయన ఏం చెప్పినాడంటే వాళ్ళు నా మీద ఖర్చు కట్టి ఈ ల్యాండ్ని అంతా నాకు కాకుండా చేస్తున్నారని చెప్పి అంటున్నాడు. అయితే ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యం. రవి అనే అతను కార్పొరేటర్గా, మాజీ కార్పొరేటర్గా ఉండి అతను వాళ్ళ భార్య కార్పొరేటర్ అని పేరు చెప్పుకుంటూ రవి వచ్చి ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. ఈ రోజు రిటైర్డ్ అయ్యి 3 మాసాలు అయింది. అతను ఈ పొద్దు తెలుగుదేశం పార్టీ రూలింగ్ లో ఉందని ఈ లేఅవుట్ ని కబ్జా చేస్తూ దౌర్జన్యం చేసి పోల్లు పెరికేశాడు. అసలు ఇక్కడ నాటిపెట్టిన లేఅవుట్ రాళ్ళు కూడా తొలగించేశాడు. ఇప్పుడు మీరే చూస్తున్నారు, మీరు చూడండి ఎట్లా జేసీబీ పెట్టి నిన్న చూశారంట. జేసీబీ కూడా దౌర్జన్యం చేస్తా ఉంటే కూడా నేను ఎంఆర్ఓ వచ్చి తీసుకుపోయి పెట్టుకున్నారంట. ఇలాంటిది దౌర్జన్యం జరగకూడదు. తెలుగుదేశం వాళ్ళకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. మీకు ఏదైనా ఉండేట్టుకుంటే, గవర్నమెంట్ ఏదైనా ఉండేట్టుకుంటే మీరు పట్టాలు ఇస్తే తీసుకోండి.
గత ప్రభుత్వంలో పేదల కోసం ఎంతైతే నిష్ఠగా దీక్షగా ప్రతి పేదవాడికి అందాలనే కోరికతో చేసిన ప్రభుత్వాన్ని ఈరోజు అన్యాక్రాంతం చేస్తూ ఇక్కడ 40 సైట్లు 60 సైట్లు రాళ్ళతో సహా నాటి బోరు కూడా వేయడం జరిగింది, నీళ్లు కూడా వేయడం జరిగింది, పవర్ కట్ కూడా లాగడం జరిగింది.
చెయ్యి వెనక్కి పెట్టినా హేమంత్ అన్న. మైక్ కింద పెట్టనప్పా.
ఇవన్నీ తొలగించి రాత్రికి రాత్రికే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ ఇవంతా ధ్వంసం చేసి ఆయన.
మాది చిత్తూరు మున్సిపాలిటీలో 11వ డివిజను. 11వ డివిజన్లో బండపల్లిలో గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్కు గాను 60 ఎకరాల ల్యాండ్ని మేము పేద ప్రజల కోసం ఇండ్ల పట్టాల కోసం చదును చేయడం జరిగింది.
అశోక్ కిందికి అశోక్ కనిపిస్తుంది, దించు కిందికి.
అందులో బండపల్లిలో ఫస్ట్ లేఅవుట్లో 30 ఎకరాలు తీస్తున్నాడు, ప్రయత్నించినాడు కూడా. ఇది తెలుసుకున్న మా వార్డు ప్రజలందరూ మేము ఏకమయ్యి వచ్చి ఇక్కడ పేద ప్రజలకు ఇచ్చిన స్థలాన్ని నువ్వు ఎలా కబ్జా చేస్తావు అని చెప్పి నిలదీస్తున్నాము. ఒక్కసారి కలెక్టర్ గారికి విన్నవించుకోవాలనుకుంటా ఉన్నాము. ఈ విధంగా పేద ప్రజల కడుపు కొట్టకూడదు. ఈ విధంగా పేద ప్రజల కడుపు కొట్టే నాయకుల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీరు వాళ్ళని ఎలాగా శిక్షిస్తారో మీ దయ మీకు తెలియజేసుకుంటా ఉన్నాం సార్. అందులో ఇక్కడ ఒక 40 ఇండ్లకు 50 ఇండ్లకు పట్టాలు చేసిన నేలలో ఇప్పుడు స్థానికంగా ఉన్న కార్పొరేటర్ జయలక్ష్మి అయిన భర్త రవి దౌర్జన్యంగా రాత్రికి రాత్రే వచ్చి ఇక్కడ నాటున్న ఇండ్ల పట్టాలకు సంబంధించి నాటున్న కరెంటు లైన్లు కావచ్చు, నీళ్ల ట్యాంకులు కావచ్చు, వాళ్లకు నీళ్లు సౌకర్యం కోసం పైపు లైన్లు కావచ్చు, ఈ విధంగా గవర్నమెంటు పేద ప్రజల కోసం సౌకర్యాలు అన్నింటినీ కూడా రాత్రికి రాత్రే జేసీబీల ద్వారా కానీ అతని వాహనాలు పెట్టుకొని ధ్వంసం చేసి.